క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనము. అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మను బట్టి మరి అవసరమై ఉన్నది. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించుకుంటే, నిన్నటి దినాన మనము నేర్చుకున్నట్టు పౌలు వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండుటకు ఇష్టపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అది మరి మేలు అని కూడా పౌలు ప్రస్తావన చేసినట్టుగా కూడా మనం చూడొచ్చు. సో పౌలుకి ఒకటే కోరిక, అదేంటంటే ఈ లోకాన్ని ఎలాగన్నా విడిచిపెట్టేసి లోకపు బంధాలను, బంధకాలను ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా విడిచిపెట్టి ప్రభుతో ఉండాలని ఆశ ఉంది. అయితే మీతో ఉండుట మరి అవసరమైతే, అక్కడ పదాన్ని పౌలు స్పష్టంగా వాడారు. శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది అంటున్నాడు. నా మేలు కన్నా మీ అవసరత నాకెక్కువ. ఎంత నిస్వార్థమైన దైవజనుడో ఆలోచన చేద్దాం. ఇవాళ దైవజనులు అందరం కూడా సొంత లాభము, స్వప్రయోజనము, స్వార్థమే కానీ సంఘక్షేమము, సంఘ అభివృద్ధి, సంఘం యొక్క అవసరతలు చూడం. ఎప్పుడు నేను బాగున్నానా, నా ఇల్లు బాగుందా, నా అవసరతలు తీరాయా అనే ఆలోచించే సంఘాలే అనే కాపరులే తప్ప పౌలు తన మేలు కన్నా సంఘము యొక్క అవసరము మిన్న అని భావించే గొప్ప దైవజనుడు. ఆయనను బట్టి దేవునికి మనం ఎంతగానైనా రుణస్థులము. ఆయన నుండి వచ్చిన ఈ పత్రికలు ఎంతగానైనా ప్రోత్సాహకరము. సో ఏమంటున్నాడు? తన మేలును చూసుకోవటం లేదు, సంఘం యొక్క అవసరతను ఆయన చూస్తున్నట్లుగా మనం చూడవచ్చు. సహజంగా పౌలుకి ఏంటంటే దేహమును విడిచి ఆయనకు ఇష్టలమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాము అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 9లో ఉంటాడు. దేహమును విడిచి ఆయనతో ఉండటానికి, మిగుల ఇష్టంగా ఉండటానికి కూడా ఇష్టపడుతున్నాడు. కానీ సంఘం యొక్క అవసరం ముందు తన మేలుగా ఎంచుకోలేదు. కానీ సంఘము యొక్క అవసరత కొరకు తనను తాను ప్రయాసపడుతున్నాడు. ప్లస్ తనను ఇంకా నలగగొట్టబడుటకు అప్పగించుకుంటున్నాడు, దానిని ఇష్టంగా తీసుకుంటున్నాడు. సంఘం యొక్క అవసరాన్ని ముందు, సంఘం యొక్క అవసరం ముందు తన వ్యక్తిగత మేలు పట్టించుకోవటం లేదు. అంత మాత్రమే కాదు, ఎక్కువ కాలం ఉంటే ఎక్కువ శ్రమలు ఉండాల్సిన పరిస్థితి వస్తుందని తెలిసిన ఆ శ్రమలను భరించటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ అవసరతలను తీర్చకుండా వెళ్ళిపోవాలి అన్న ఆలోచన పౌలుకు లేదు. అందుకే తన ముందున్న ఆ గొప్ప కోరికను, లక్ష్యాన్ని పౌలు తునప్రాయంగా పక్కన పెట్టేసి సంఘం యొక్క అవసరత కొరకు వారితో ఉండాలి, ఉండిపోవాలి, వారి అవసరతలు తీర్చాలి అన్న ఉద్దేశం కొరకే ప్రయాసపడుతున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ప్లస్ పౌలుకి ఈ సంఘం ఒక్కటే కాదు, అన్ని సంఘాల భారము, ఆందోళన కూడా ఎక్కువే. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 28వ వచనంలో ఇవన్నీగాక సంఘములన్నిటి గూర్చిన చింతయు కలదు.
ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. ఎవడైనను బలహీనుడాయనా నేనును బలహీనుడును కానా? ఎవడైనను తొట్రుపడినా నాకును మంట కలుగుదా? అతిశయపడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చి అతిశయపడుదును అంటున్నాడు. సో సంఘంలో ఎవరైనా బలహీనపడ్డారా, ఎవరికైనా అవసరం ఉందా, ఈ టెన్షను ఉంది. అట్ the same time సంఘంలో వారి కొరకు పరిచర్య చేయాలన్న ఆశ ఉంది. అందుకే పౌలు భక్తుడు ఉండటానికి ఇష్టపడ్డాడు. వెళ్ళిపోవాలన్న ఆశ ఉన్న సంఘం యొక్క అవసరత కొరకు తనను తాను నలగగొట్టుకోవటానికి, తన కోరికను చంపేసుకొని సంఘం యొక్క అవసరత కొరకు నిలబడటానికి పౌలు సిద్ధపడి మరీ అవసరమై ఉన్నది అని అంటున్నాడు. ఆయనను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు, దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.